ఈ రోజు ఇక్కడ చూస్తే మేనేజ్మెంట్ కూడా చాలా సిస్టమేటిక్ గా పనిచేస్తున్నారు ఇప్పటికీ ఎనిమిది లక్షల మంది భక్తులు వచ్చి దుర్గమ్మ యొక్క ఆశీసులు తీసుకున్నారు ఈ రోజే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల మంది ఇప్పటికే దుర్గమ్మ తల్లిని దర్శించుకుని ఆశీసులు పొందారు ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చాలా సిస్టమేటిక్ జరుగుతున్నాయి ఇంకా ఏ ఒక్క భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా సుజావుగా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఆమె ఇస్తున్నాను ఒక పవిత్రత ముఖ్యం పవిత్రతను కాపాడుకుంటూనే ఎంత మంది భక్తుల్ని ఏ విధంగా దర్శనానికి అవకాశం ఇవ్వాలని అది కూడా చేస్తాం ప్రసాదాలు కూడా ఒకప్పుడు చాలా వరకు ఇబ్బందులుంటే ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని విధాల పవిత్రమైన భావంతో ప్రసాదాలు కూడా తయారు చేయడం భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వస్తువులు కల్పిస్తున్నాం అందుకే విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేశాం ఒక పద్ధతి ప్రకారం ఎప్పుడంటప్పుడు రాకుండా విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేసి ఎక్కడికక్కడ ఎక్కువ సమయం సాధారణ భక్తులకు కేటాయించే పరిస్థితికి వచ్చాం ఇదంతా కూడా దుర్గమ్మ నడిపించే ఆశీసులు వారి ఆశీస్సులతో మళ్లీ ఒకసారి కోరుకుంటున్నా ఈ రాష్ట్రం అన్ని విధాల సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ముందుకు తీసుకుపోయే విధంగా ఆశీర్వదించమంటున్నా